ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ అక్టోబర్ నెల 2024 ఆశ్వీజ మాసం దసరా నుండి మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? మకర రాశి అంటేనే చాలా గొప్పది రాశి. మకరానికి అధిపతి అయిన శని స్వక్షాత్రాధిపతి ధనవాధిపతి ధనమందు ఉన్నాడు. ఈ సంవత్సరం నుంచి అదే పాట పాడుతున్నాను. ధనాధిపతి ధనమందు ఉన్న విశేషమైన యోగము. ధనాధిపతి ధనమందు ఉంటే మామూలు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఆ ధనం వల్ల అన్ని కార్యక్రమాలన్నీ కూడా మంచి బాగా సుఫలితాలు చోటు చేసుకుంటాయి. సమృద్ధమైనటువంటి ధనము దొరుకుతుంది. సమృద్ధమైనటువంటి ధనం పొందగలరు. వాళ్ళకి కష్టం అనేది చేమ కుట్టినంత కూడా ఉండదు. ఇది వాస్తవం. భయపడాల్సిన పని, కష్టం అనేది చేమ కుట్టినట్టు కూడా ఉండదు. మీకు మకర రాశికి మకరానికి ఒక పరిధి ఉంది. వాళ్ళ పరిధిలో వాళ్ళు గొప్పవాళ్ళు. వాళ్ళకి ఒక పరిధి ఉంది. వాళ్ళకి ఒక పరిధిలో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు మంచి విద్యార్థులకి ఉన్నతమైన స్థానం కలుగుతుంది. ర్యాంక్ స్టూడెంట్స్ ఇందులో ఎక్కువ ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి మెరిట్ పొందే శక్తి ఉంది. ఈ నెల నుంచి వాళ్ళు అనకూడదు కానీ మైండ్కి పదును పెట్టండి, బుర్రకు పదును పెట్టండి, బద్ధకాన్ని విడిచిపెట్టండి. ఏడు నడిసని ప్రభావం అండి, నాకు నిద్ర ఎక్కువండి, మత్తు ఎక్కువండి, నాకు మా మెమరీ ఉండటం లేదండి, కరిగిపోతుందండి ఈ సమస్య. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు నా దగ్గర మాట్లాడకండి. చాలామంది వచ్చి చెప్తున్నారు మకర రాశి వారికి మొద్దు నిద్ర, బద్ధకం ఎక్కువ. తప్పు తప్పు అంటా నేను. మందగ్రహం ఉందనేసి మీరు మందంగా ఉండడం అది తప్పు కదా. మందగ్రహం అంటే ఏంటది? చాలా మంచి గ్రహం శని అనేది. శనిదేవుడు సామాన్యమైనటువంటి వాడు కాదు. హెచ్చరికలు. ఒక స్కూల్ హెడ్ మాస్టర్ ఉండంటే, మంచి స్ట్రిక్ట్ ఆఫీసర్ ఉండంటే ఎలా ఉంటాడండి? పోలీసు మన ఊరికి సరైనటువంటి ఎస్ఐ ఉన్నాడు అనుకో, సరైన దిట్టంగా లా అండ్ ఆర్డర్ పెట్టాడు అనుకో, ఎలా ఉంటుంది? ఆ ప్రాంతం అంతా ఎలా ఉంటుంది? తప్పు చేయడానికి భయపడతారు. అదే స్కూల్లో సరైన స్ట్రిక్ట్ ప్రిన్సిపాల్ ఉన్నాడు అనుకో, ఆ స్కూల్ విద్యార్థులు కానీ, ఆ స్కూల్లో ఉన్నటువంటి ఇది కానీ, స్టాఫ్ కానీ ఎలా ఉంటారండి? ఒక క్రమశిక్షణతో ఉంటారు. అలాగే ఏనాడు సరే అంటే అలాగే ఉంటుందన్నమాట. స్ట్రిక్ట్ ఆఫీసర్ లాంటి రే జాగ్రత్తగా ఉండి, ఏమైనా తేడా వచ్చిందా నీ పని అయిపోద్ది అని హెచ్చరికలు జారీ చేస్తుంటాడు తప్ప ఏదైనా రోడ్డు మీద వేస్తాడో అది తప్పు మాట. చాలామంది ఏమంటారంటే, ఏం నడిచానండి, నాకేం జరుగుబాటు కనపట్టలేదండి, నన్ను రోడ్డు మీద పడేస్తున్నాడండి, మందగ్రహం నీకు ఎవరే మందగ్రహం అని ఎవరు చెప్పారు? మందగ్రహమే అయినప్పటికీ కూడా నువ్వు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక జారీ చేస్తాడు. నీ తండ్రి నీ గురించి ఎన్ని రకాలుగా అవస్థపడుతున్నాడు అన్ని రకాల అవస్థపడుతున్నాడు. అంతేకాని నీకు ఉన్న పదవిని తీసి పారీడు. చాలా జాగ్రత్త భయం నా, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత భయం ఉండదు. జాగ్రత్త కోసం ఆయన ఉన్నాడు, జాగ్రత్త చెప్తున్నాడు. అయితే ఇక్కడ మీకు ఒకటి చెప్తున్నాను, మకర రాశి వారికి ఒకటి చెప్తాను. ఆరో ఇంట్లో ఉన్నటువంటి కుజుడు, ఐదో ఇంట్లో ఉన్నటువంటి గురుడు, తృతీయాధిపత్యంలో రాహువు, అర్థమైందా? దశమ రాజ్యంలో శుక్రుడు, మంచి బాగానే ఉన్నాయి గోచారాలు బాగున్నాయి, గ్రహ సంచారం బాగుంది. శని ప్రభావం గురించి మీరు ఇదవకండి. శని బాగున్నాడు, స్వక్షేత్రులు ఉన్నాడు, ధనాధిపతి ధనమందు ఉన్నాడు, ఆర్థికంగా పుంజుకుంటారు. అన్ని కార్యక్రమాలు టెక్నీషియన్స్ ఉన్నారండి, టెక్నికల్గా డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. డిప్లొమా ఇంజనీర్స్ కూడా మంచి అవకాశం ఉంది. బీటెక్ చేసినటువంటి విద్యార్థులు కూడా ముందుకు బాగా వెళ్తారు. మెడిసిన్ విద్యార్థులు కూడా మంచి వాళ్ళకి ప్లేస్మెంట్ దొరుకుతుంది, వాళ్ళు అభివృద్ధిలోకి వస్తున్నారు. ఇది కూడా ఊరినే పోదు, మంచి అభివృద్ధి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గోచారం అంత బాగుంది. ఈ గోచారం ఉంది. మరి విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు కూడా ఎక్కడ ఫెయిల్యూర్ అవ్వదు, ప్లేస్మెంట్ కూడా జరుగుతుంది. అంతకుముందు చెప్పాను కొంచెం జాగ్రత్తగా ఉండమని, కానీ ఈ నెల నేను చెప్తాను విదేశీ ప్రయత్నం చేయండి, బేషరతుగా చెప్తాను, హ్యాపీగా వెళ్ళొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, ప్లేస్మెంట్ దొరుకుతుంది, భయపడాల్సిన పని లేదు. ఈ నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారి కుంకుమ పూజ చేసి అమ్మవారి ఆశీర్వాదం పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.